నమస్తే కాన్ నమస్ నమస్కారం పెట్టింది నేనండి నువ్వా అయితే నమస్తే ఏమి డప్పు కోసం వచ్చి ఇల్లు ఖాళీగా ఉందంటే ఇల్ల ఇల్లు ఖాళీ బోటు పెట్టారు బోటు పెట్టారు అయితే పైన ఖాళీ ఉంది నువ్వు ఎక్కడికి పోతావు

అమ్మాయి రోజు రెండు పూట్ల వచ్చి చూసి వెళ్తుంటారండి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం పాపం ఆ అల్ప ప్రాణి సబ్బేయకుండా ఉతికేస్తున్నారు ఇంతకీ అతను చేసిన తప్పేమిటో వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు సాబ్ వీడికి పెళ్లికి నేనే చేశాను కానీ ఇప్పుడు వీడు పెళ్లి అబద్ధం చెప్పి ఇంకో నువ్వు చేస్తావా అలాంటి పని ఎందుకు చేస్తానండి ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను అది పెద్ద మనిషి అంటే నువ్వు ఉన్నాడు నేరకపోయి ఇల్లు చూశాను రేపు ఎప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను కూడా ఈ వేసేసి నా చెయ్యి అదే పిలిచాండి మీరు ఆ పని మీద ఉండండి మేము మా పని మీద ఉంటాం పదహారు మందరం అయితే మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు జోడు బాగా కుదురుదు అంటారు ఈడు జోడు ఏమిటండి కలరు గిలరు లక్షణంగా ఆహా ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు చెప్పమేమే అవునండి ఆ మధ్య నువ్వు బిల్లు కలెక్టర్ కబురు ఈ మొహానికి నోరు తెరక జిల్లా కలెక్టర్ బిల్లు కలెక్టర్ అంది సర్లేండి ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా ఆదృష్టంగా భావిస్తున్నాం సెంటు పర్సెంట్ ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాను అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో అలాగేనమ్మా రేపే సిద్ధాంతం పిచ్చి మాట్లాడతాను మీరేనైనా చెప్పండి రామారావు గారు కొన్ని విషయాలు మనకు ముందే తెలిసిపోతాయండి ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయం అవుతుంది అనిపించి అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను సశమిరా ఒప్పుకోను అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలేలుగా చెప్పరుకోండి కంట్రోల్ చేసుకోవాలి నేను కానీ చావటం లేదు అన్నయ్య గారు అలా ఊగుతున్నారు ఏమిటి ఏడ తరబడి రెండు వేల ఉద్యోగం చేయడం వల్ల ఈ ఊపిడి అలవాటు అయింది నిజంగా ఇది జబ్బేనండి ఈ జబ్బా అమ్మాయికి కూడా ఉండి ఉంటుంది అబ్బే అమ్మాయికి ఏం జబ్బు లేదండి అమ్మాయికే కాదు మీకు కూడా ఉండే ఉంటుంది మీ సంబంధం స్వాతి స్వాతి కీర్తి ఇక్కడ ఉన్నాయి అలవాటు ప్రకారం నేను మా ఇంటి కానీ వచ్చేసాను నమస్తే సార్ నమస్తే ఈ ఒంటి చేతి గంటయ్య ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాబోనే కానీ నువ్వా నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారు ఎవరు లేరే నో ఎవరో ఉన్నారు ఎవరిని చూస్తుంటారు ఎవరో లేడీసే ఇక్కడికి వేరే లేడీస్ ఎవరు వస్తారండి ఉన్నారంటే దబాయిస్తామేంటి బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా ఈ సోఫాను చూసి లేడీ అనుకుంటారు ఇంకా అలాంటి చెత్తవారు నాకు రాలేదు అయితే ఖచ్చితంగా చూశానంటారా గ్యారెంటీగా చూశాను చూసినప్పుడు ఆ లేడీని మీరు ఎవరని అడగలేదా అడిగే అడిగేవాణ్ణి కానీ కానీ ఇంకా టాపిక్ వదిలే మీరే కదండి ఆ టాపిక్ ఎత్తారు ఆవిడ ఇంతకు ముందు ఎక్కడైనా చూసినట్టు అనిపించింది టాపిక్ వదిలేమన్నా ఎలా వదిలేమంటారండి నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరా ఆరది వచ్చిందంటే అబ్బా టాపిక్ తో నా బుర్ర తినీకు నువ్వు చెప్పినట్టుగానే నేను ఎండలోంచి లోపలికి రావడం వల్ల ఆ సోఫా ఆడపిల్లలా కనిపించింది నువ్వేమో కుర్చీలా కనిపిస్తున్నావు నేనేమో సోఫాలా కనిపిస్తున్నాను వెళ్ళి ఓ మసాలా టీ పట్ట వెళ్ళు ఇది గాడిదే కాదు గాడిదైతే ఉండాలి కదా ఏనుగు ఏనుగైతే తొండ ఉండాలి కదా కాదు చిలకే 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 చిలకే